Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే నేను బొమ్మడీలను కొన్ని అట్టి చేపలు కూర వండుతున్నా. బొమ్ ఇలా అట్టి చేపలు ఎందుకు వేస్తున్నా అంటే అంతకుముందు ఎప్పుడో తెచ్చిన అట్టి చేపలు ఉండే, అవి కొన్ని ఉన్నాయి. అందుకోసమైతే నేనైతే బొండీలలో వేస్తున్నా. బొండీలు అయితే ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని అయితే వేయించుకోవాలి. మనకు వేయించుకుంటేనే కూర టేస్టీగా ఉంటుంది. వేయించకుండా వండినామనుకో అసలు అంతా నీసు నీసు వస్తుంది, అసలు టేస్టీగా ఉండదు కూర అయితే. అందుకోసం అయితే మనమైతే ఇప్పుడైతే బొండీలను అట్టి చేపలు అయితే వేయించుతున్నా నేను. రొయ్యలైనా కూడా మంచిగా వేయించుకుని అనుకున్నాం అనుకో కూర టేస్టీగా ఉంటుంది. ఇట్లా వేయించుకున్న తర్వాతనైతే మనమైతే స్టవ్ పంచని దించుకొని అయితే ఈ కంజునైతే దించుకొని ఇందులో వాటర్ వేసుకొని ఉప్పు వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బొమ్మిడీలు అట్టి చేపలైనా కూడా ఎండబెట్టి ఉంటాయి కాబట్టి వాళ్ళు కడిగి ఎండబెట్టారు కదా, వాటికి మురికి ఉంటుంది, కొంచెం చేపల పొట్టు కూడా ఉంటుంది. అట్లా ఉప్పు వేసి పెట్టుకుంటే మురికంతా పోతుంది. ఇప్పుడైతే మనమైతే ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే ఇట్లా వాటర్ వేసుకుని అయితే మంచిగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాతనైతే స్టవ్ పైన గంజు పెట్టుకొని తగినంత నూనె వేసుకున్న తర్వాత నూనె కాలినాకనైతే ఆవాలు, జీలకర్ర, కొద్దింత కరివేపాకు కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా మంచిగా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే కరివేపాకు పైన దోమలు గూళ్ళు పెట్టుంటాయి కాబట్టి వాటి వల్ల కూడా మోషన్స్ అయ్యే అవకాశం ఉంది. అందుకోసం అయితే కరివేపాకును అయితే ఇట్లా మంచిగా క్లీన్ చేసుకున్నాకనే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్న తర్వాతనైతే మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేంత లోపు అయితే నేనైతే ఇప్పుడైతే చింతపండు అయితే నానేసి పెట్టుకుంటున్నా. మనం చింతపండు అయినా కూడా మంచిగా ఫస్ట్ అయితే ఫస్ట్ పోసిన వాటర్తో అయితే క్లీన్ చేసుకొని ఆ వాటర్ పడవోసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని నానేసుకోవాలి. లేదంటే మనం చింతపండు అక్కడ ఇక్కడ వేస్తాం కాబట్టి దుమ్ము ఉంటుంది కదా చింతపండుకైతే, అందుకోసం అయితే ఇట్లా ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత మంచిగా నానేసుకోవాలి. చూడండి చింతపండు అయితే నానేసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం మంచిగా కలుపుకొని మళ్ళీ మనం ముందుగా నానేసి పెట్టుకున్నాం కదా బొమ్మడీలును చేపలు అయితే అవి కూడా బాగా నానిపోయినాయి. మరీ బాగా నానితే కూడా బాగుండవు. చూడండి ఇప్పుడైతే నేనైతే వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నా. వాటర్లోకి వెళ్ళైతే ఈ బొమ్మడీలను అట్టి చేపలు అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసుకున్నా. చూడండి ఎంత మురికెళ్ళిందో వాటర్లోనైతే, పొట్టు కూడా వెళ్ళింది చేపలకి. అందుకోసం అయితే మనమైతే వేయించిన తర్వాత వాటర్ ఉప్పు వేసి ఇట్లా మంచిగా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత మురికెళ్ళిందో. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం మనం. పసుపు వేసుకున్నాకనైతే ఇట్లా మంచిగా కలుపుకోండి. ఇట్లా పసుపు అంతా మంచిగా ఉల్లిపాయ ముక్కలకు పట్టిన తర్వాతనైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం అనుకో కూర అనేది మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాతనైతే ఇట్లా మంచిగా చూపించిన విధంగా అయితే మంచిగా కలుపుకోండి. ఇప్పుడైతే మనం బొమ్మిడీలను అట్టి చేపలు అయితే వేసుకుందాం. వేసుకున్నాకనైతే ఇట్లా మంచిగా కలుపుకొని ఒక నిమిషం పాటు అయితే మంచిగా ఉడికించుకోవాలి. ఎందుకంటే కొంచెం నూనె, పసుపు, ఉల్లిపాయ ముక్కల ఫ్లేవర్ అనేది మొత్తం బొమ్మిడీలకు పట్టేలాగానైతే కొద్దిసేపు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని అయితే. చూడండి ఇట్లా మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే తగినంత కారం వేసుకుందాం. కారం అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే చింతపులుసు పోస్తాం కాబట్టి మనం చింతపులుసు పోసే కూరలను అయితే కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోవాలి. తక్కువ వేసుకుంటే కూర అయితే టేస్టీగా ఉండదు. ఇప్పుడు కారం వేసుకున్న కొద్దిసేపు ఉడికిన తర్వాతనైతే ఇప్పుడైతే నేను చింతపులుసు పోసుకుంటున్నా. చింతపులుసు కూడా కొద్దిగంత చిక్కనే పోసుకోవాలి, ఎందుకంటే పల్సగా పోసుకున్నాం అనుకో అసలు బొంబడీల కూర టేస్టీగానే ఉండదు. ఇట్లా కొంచెం చిక్కగా పోసుకున్న తర్వాతనైతే కొంచెం సూప్ అయితే ఎక్కువనే పోసుకున్నాను నేను, మరగాలి కదా. ఇప్పుడైతే కొద్దిగా మెంతి పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని అయితే తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నా. ఇందులోనే తగినంత ఉప్పు వేసుకున్నాకనైతే కూర దగ్గర పడేదాకానైతే మూడు నాలుగు నిమిషాలన్నా మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, మంట ఫుల్గా పెట్టుకొని అయితే నేనైతే ఉడికించుకుంటున్నా. ఒకసారి మధ్యలో మూత తీసి అయితే చూస్తున్నా కూర దగ్గర పడ్డదా లేదా అని. ఇంకొద్దిసేపు అయితే ఉడకాలి, ఇంకొక రెండు నిమిషాలన్నా ఉడకాలి. అందుకోసం అయితే నేనైతే మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకొని అయితే ఉడికించుకున్నా. ఇప్పుడైతే రెండు నిమిషాల తర్వాత మూత తీసి అయితే దగ్గర పడిపోయింది కూర అయితే. ఇప్పుడైతే వేయించిన ధనియాల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే అంతే, బొమ్మడిల కూర అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ బొమ్మడిల కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.